హాయ్ నమస్తే అండి అందరికీ. సో ఆల్రెడీ నేను చాలా అంటే చాలా డిజైన్స్, లట్కన్స్ కానీ హ్యాండ్స్ డిజైన్స్, బ్లౌజ్ డిజైన్స్ చాలా అయితే అప్లోడ్ చేశానండి. సో ఈరోజు ఇంకొక 2 టైప్స్ లట్కన్స్ చూద్దాం. సో దీనికి ఏంటంటే 2 టైప్స్ 2 కలర్స్ క్లాత్స్ తీసుకున్నాను. 6 into 6 inches అనమాట. అంటే పొడవు 6 ఇంచెసే, వెడల్పు 6 ఇంచెసే. అలా రెండు కలర్స్, వైట్ ఒకటి, మెరూన్ ఒకటి. సో నేను ఇప్పుడు ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసి మధ్యలోకి కట్ చేసేద్దాం. అంటే నార్మల్గా ఎప్పుడు కుట్టే కాకుండా ఇలా కొంచెం అదే క్లాత్ అంతే పడుతుంది, అలాగనే ఎక్స్ట్రా ఏం పడదు, కానీ కొంచెం డిఫరెంట్గా కుట్టుకోవడం అంతే. సో మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ కట్ చేసేద్దాం. అంటే చిన్న స్క్వేర్ ముక్కలు రావాలన్నమాట. సో ఇలా వచ్చాయి కదండి. సో మనకి ఏమొస్తుంది, వైట్ ఒక 4 వస్తాయి, మెరూన్ ఒక 4 వస్తాయి. దానిలో ఒక మెరూన్ అండ్ ఒక వైట్ ఇక్కడ జాయిన్ చేసి కుట్టేద్దాం. అలాగే ఒక మెరూన్ ఒక వైట్, అలా రెండు అనమాట. సో ఈ కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది ఒకటి. సేమ్ రెండు ఇలాగే వస్తాయి. ఇప్పుడు దీన్ని ఇలా తిరగేస్తే చూసారు కదా, మనకి ప్యాటర్న్ మారింది. సో మళ్ళీ దీన్ని కుట్టేసేస్తాం. ఇలా కుట్టేస్తే ఇప్పుడు ఓపెన్ చేస్తే భలే వచ్చింది కదండి. అంటే ఆ ప్యాటర్న్ కోసం అలా కుట్టేసాం అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా పెట్టి ఆల్రెడీ మనం ఏదైతే తయారు చేసుకున్నామో తయారు చేసుకున్నాం, కొనుక్కున్నది అయితే కొనుక్కోవడం. నేనైతే మ్యాక్సిమం థ్రెడ్స్ తయారు చేస్తానండి. కొన్నవి ఏంటంటే కొన్ని గుచ్చుకుంటాయి ఆ జరీ వల్ల. సో నేనైతే మ్యాక్సిమం తయారు చేసుకున్నాను. ప్లస్ కలర్ కూడా మంచి కాంబినేషన్ మనకు దొరుకుతుంది ఆ క్లాత్, అందుకు. సో అలా పెట్టేసి ఇక్కడ కుట్టేసుకోవడమే. కుట్టేటప్పుడు కింద జస్ట్ ఇక్కడ చిన్న ఫోల్డింగ్స్ చేస్తాం, అంటే తోకలా రాకుండా. అలా కుట్టేసిన తర్వాత దీన్ని తిరగేసేద్దాం. చూసారు కదండి, ఒకే కలర్తో సింగిల్ కలర్ వేసాం అనుకోండి, ఓన్లీ మెరూన్ కానీ లేదా ఓన్లీ వైట్ కానీ వేస్తే ఆ లుక్ వేరే ఉంటుంది. ఇలా రెండు మన కాంబినేషన్ వేస్తే చక్కగా చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. మంచి అందంగా కూడా వస్తుంది, బ్లౌజ్ అందమే మారిపోద్ది. సో అదొక టైప్ అండి. ఇప్పుడు ఇంకొక రకం చూద్దాం. ఇది యాక్చువల్గా క్లాత్ కొంచెం తక్కువ ఉంది, సో దానివల్ల చిన్న సైజు కట్ చేశాను. సేమ్ వీటినేమో ఇలా క్రాస్గా కట్ చేసి ఒక స్క్వేర్ తీసుకొని మధ్యలో క్రాస్ కట్ చేస్తే అలా వస్తాయి కదా. అంటే ఆ సిల్వర్ కలర్ ఒక స్క్వేర్ క్లాత్, అలాగే బ్లూది ఒక స్క్వేర్కి కట్ చేస్తే బ్లూ రెండు ముక్కలు, సిల్వర్ రెండు ముక్కలు వస్తాయి. ఇప్పుడు నేను ఒక సిల్వర్ ముక్క ఒకటి, బ్లూ ముక్క ఒకటి తీసుకున్నాను. తీసుకుని ఇలా కుట్టేసాను. ఇలా కుట్టేస్తే మనకి ఇలా స్క్వేర్ రావాలి. స్క్వేర్ వస్తే ఇప్పుడు ఇలా స్క్వేర్ వచ్చిందని ఇలా మడత పెట్టి సేమ్ ఇందాకలాగే మనం ఏదైతే తయారు చేసుకున్నామో ఆ థ్రెడ్ని ఈ మధ్యలో పెట్టేసి పైన మళ్ళీ ఒక స్టిచ్ వేసేయాలి. స్టిచ్ వేసేస్తే ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటాం. సో నెక్స్ట్ దీన్ని తిరగేసేస్తాం. సో తిరగేసేస్తే చూసారు కదండి, మా నార్మల్ లటకనే కానీ డబుల్ కలర్ వచ్చింది. సో దీన్ని ఇలా ఉంచేసుకున్నా ఓకే, లేదు మనకి ఇంకా కొంచెం ఇంకా హెవీ కొంచెం కావాలి అనుకుంటే కనుక ఇలా ఉంచుకుంటే ఓకే. ఒక హాఫ్ సిల్వర్ వస్తుంది, ఒక హాఫ్ బ్లూ వస్తుంది. అలా 3-4 కలర్స్ కూడా వేసుకోవచ్చు. లేదు ఇంకొక స్టెప్ వేద్దాం అనుకుంటే సేమ్ ఇందాక ఎలాగైతే చేసామో సేమ్ అలాగే రెండు ముక్కలు తీసుకొని ఒక ముక్క మీద ఒకటి పెట్టి, రెండు ట్రయాంగిల్స్ వస్తాయి కదా, ఒక ముక్క మీద ఒకటి పెట్టి మళ్ళీ స్టిచ్ వేసుకుందాం. తర్వాత ఇది ఓపెన్ చేస్తే మనకు స్క్వేర్లా వస్తుంది. సేమ్ ఫస్ట్ ఎలాగైతే మనం ఫోల్డ్ చేసామో అలాగే ఫోల్డ్ చేసేసి ఫస్ట్ ఏదైతే latkan వేసామో అదే థ్రెడ్కి కొంచెం పైన ఫస్ట్ లట్కన్కి ఒక్క పెసర పైన అంతే వేసేసి మళ్ళీ కుట్టు వేసేయడమే. సో కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏదైనా ఉంటే క్లాత్ కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం తిరగేసేద్దాం. తిరగేసేస్తే స్టెప్ బై స్టెప్ అనమాట. అంటే డబల్ కలర్ స్టెప్ బై step, ఒకదానికి రెండు కలర్స్, అలాంటివి రెండు అనమాట. సో ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పై వరకు వేసుకోవచ్చు. అలా ఎన్ని ఒక 6 7 వేసింది కూడా నేను ఆల్రెడీ అయితే అప్లోడ్ చేశానండి. Thank you అండి. Thank you for watching.